Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి పూర్తిగా రద్దు చేశారండి. అయితే ఇలాంటి వాళ్ళకు సంబంధించి రద్దు చేసినప్పటికీ లిస్ట్ అనేది విడుదల చేశారు. అయితే ఈ లిస్టులో మీ యొక్క పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఒకవేళ మీకు ఈ నెల పెన్షన్ రానప్పటికీ ఏంటంటే మీకు వచ్చే నెలలో మనకు 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి ఇలా చేస్తే అందించడం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలో దానికి సంబంధించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు సర్వేలు అనేవి స్టార్ట్ చేశారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్ అప్లై చేసుకున్నప్పటికీ ఏంటంటే వారికి సంబంధించి మంజూరు చేయడం అయితే జరిగింది. అయితే ఇలా చేసి కూడా కొంతమంది పెన్షన్లు అనేది పొందుతున్నట్టుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే గుర్తించారు. అయితే మనకేంటంటే ఎలా చేసంటే కొంతమంది పెన్షన్దారులకు సంబంధించి మనకు కొన్ని రూల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. రూల్స్ ఇచ్చినప్పటికీ కొంతమంది ఆ రూల్స్ను అమలు చేయకుండా సో వారు మనకు పెన్షన్కి సంబంధించి పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవడానికి అర్హత లేనప్పటికీ సో ఇలా చేసి కూడా వీళ్ళు డబ్బులు అనేవి తీసుకుంటూ వచ్చారు. అయితే ఇలాంటి వాళ్ళకి సంబంధించి సర్వే చేశారు. అయితే ఇలా చేసి ఉంటే కనుక వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేవి రద్దు చేసేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగిందండి. అయితే వీరందరి పెన్షన్లకు సంబంధించి రద్దు చేయడం అయితే జరిగింది. అయితే ఎవరి పెన్షన్లు రద్దు చేశారంటే సో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగుల పెన్షన్లు అనేవి ఈ కారణాల చేత రద్దు చేశారు. సో కొంతమంది ఏంటంటే ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకు కడప జిల్లా, సో ఆ పరిసర ప్రాంతాల్లో కొంతమంది వికలాంగత్వం లేకపోయినా కానీ సో వాలంటీర్లు గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఉన్నారు కాబట్టి కొంతమంది వాలంటీర్లు సో ఈ లంచాలు అనేది తీసుకొని గవర్నమెంట్ డాక్టర్లను కూడా వాళ్ళు వారికి కూడా లంచం అనేది ఇచ్చి సో వాళ్ళ ద్వారా ఏంటంటే వికలాంగత్వం లేకపోయినా కానీ ఒక రేషన్ కార్డులో ఇద్దరు వికలాంగులు, అంటే ఒక రేషన్ కార్డు ఒక ఇంట్లోనే ఇద్దరు వికలాంగులు ఉన్నా కానీ అలాంటి వాళ్లకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినప్పటికీ సో ఒక రేషన్ కార్డులో భార్యను వేరే కార్డులకు, భర్తను వేరే కార్డులోకి మళ్లించి సో వారు ఇద్దరు వికలాంగులు అని చెప్పేసి ఫేక్ సదరం సర్టిఫికెట్లు అనేది సృష్టించి వారికి పెన్షన్ అనేది ఇప్పించడం అయితే జరిగింది. ఇలా చేసినప్పటికీ కొంతమంది పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఎవరైతే అర్హత లేనప్పటికీ పెన్షన్లు పొందుతున్నారో ఈ విధంగా అలాంటి వాళ్ళు పెన్షన్లు పూర్తిగా రద్దు చేయండి అని చెప్పేసి అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించి అధికారులు అయితే ఎవరెవరు ఈ విధంగా పొందుతున్నారు ఏంటని చెప్పేసి గుర్తింపులు అయితే ఉన్నారు.
అయితే ఇలా ఎవరైతే తీసుకొని ఉంటారో వారి పెన్షన్లకు సంబంధించి పూర్తిగా రద్దు చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించిన లిస్టు మీ యొక్క పెన్షన్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేశారనుకోండి, మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఉంటుంది కదా, సో ఆ కార్డులో మనకు పెన్షన్ నెంబర్ ఉంటుందండి. ఆ పెన్షన్ నెంబర్ మీరు జస్ట్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే చాలండి, మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్ లిస్ట్లో ఉందా లేదంటే కనుక ఏదైనా కారణం చేత మీ యొక్క పెన్షన్ అనేది ఇన్యాక్టివేట్లో పెట్టారా ఏంటనేది మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా రద్దు చేసినప్పటికీ మీరు వికలాంగత్వం లేకుండా ఈ విధంగా సదరం సర్టిఫికేట్ తీసుకుని అప్లై చేసుకున్నారు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి రద్దు చేసినప్పటికీ మీరు ఒకవేళ జెన్యున్గా ఉంటే కనుక మళ్ళీ మీరు సదరం సర్టిఫికేట్కి సంబంధించి అప్లై చేస్తే కనుక మళ్ళీ డాక్టర్స్ మీకు సదరం సర్టిఫికేట్ ఇస్తే కనుక అలాంటి వాళ్లకు వారికి హోల్డ్లో పెట్టినటువంటి పెన్షను ప్లస్ ఏంటంటే ఈ నెల పెన్షను 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. తప్పనిసరిగా ఈ విధంగా ఎవరైనా చేసి ఉంటే కనుక మీరు మళ్ళీ వాళ్ళు వెరిఫై చేస్తారు. అంటే మీరు ఈ విధంగా ఫేక్ సదరం తీసుకొని పెన్షన్ తీసుకున్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే వచ్చారు కాబట్టి సో ఈ అధికారులు ఏం చేస్తారంటే గవర్నమెంట్ డాక్టర్ల దగ్గర మిమ్మల్ని పరీక్షిస్తారు. పరీక్షించిన తర్వాత గవర్నమెంట్ డాక్టర్లు ఇతను నిజంగానే వికలాంగత్వం ఉంది అని చెప్పేసి నిర్ధారిస్తే కనుక మీకు పెన్షన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఒకవేళ లేదు ఇతనికి వికలాంగత్వం లేదు ఫేక్గా తీసుకున్నారని చెప్పేసి నిర్ధారణ చేస్తే కనుక మీకు పెన్షన్ అనేది రాదండి, పూర్తిగా టోటల్గా రద్దు చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.